అందరికీ నమస్కారం. ఇవాళటి మన కథ ఆడపిల్ల జీవితం ఇంతేనా? కన్నీరు పెట్టించే కథ అండి. చివరి దాకా వినండి, నచ్చితే ఒక్క లైక్ చేయండి. అలసిన కూతురు తల్లితో, అమ్మా నాకు విశ్రాంతి కావాలి, స్కూలు కాలేజీ చదువులతో అలసిపోయా. దానికి తల్లి, మంచి మార్కులు వచ్చి మంచి ఉద్యోగం వస్తే తర్వాత విశ్రాంతే కదా, చదువు. కూతురు లేచి చదవడం మొదలుపెట్టింది. విశ్రాంతి అలాగే మిగిలిపోయింది. అమ్మా కొంచెం టైం ఇవ్వమ్మా, విశ్రాంతి తీసుకుంటాను. ఆఫీస్ నుంచి అలసిపోయి వచ్చిన కూతురు నీరసంగా పలికింది. ముందు పెళ్లి చేసుకొని సెటిల్ అవ్వు, తరువాత విశ్రాంతే. ఇప్పుడే ఏం అవసరమమ్మా, రెండు మూడేళ్ళు కానీ సరైన సమయానికి అన్నీ అయితే టెన్షన్ ఉండదమ్మా, ఆ తర్వాత విశ్రాంతియేగా. కూతురు పెళ్లికి సిద్ధమయ్యింది. విశ్రాంతి మాటే లేదు. పెళ్లి అయ్యింది. ఇద్దరు పిల్లల తల్లి అయ్యింది. విశ్రాంతి తీసుకోవటం అలాగే మిగిలిపోయింది. నీవు అమ్మవు, పిల్లలను జాగ్రత్తగా పెంచాలి. నాకు ఆఫీస్ పనికి ఏ విధమైన ఇబ్బంది కలగకూడదు. ఇంకొన్ని సంవత్సరాలే ఓపిక పట్టు, అంతే. పిల్లలు పెద్దవాళ్ళైతే నీకు విశ్రాంతే కదా. ఇద్దరు పిల్లల కోసమై ఎన్నో రాత్రులు నిద్రలేక గడిచిపోయాయే కానీ విశ్రాంతి దక్కనే లేదు. పిల్లల హోంవర్కు, ప్రాజెక్టు వర్కు, లంచ్ బాక్సులు, ఆర్థిక సమస్యలు, సంసారం వడిదుడుకులు, ఊపిరి సలపని స్థితిలో విశ్రాంతి అన్న ఆలోచనే మాయమయ్యింది. పిల్లల చదువులయ్యి ఉద్యోగాలు చేస్తూ తమంత తాము బతుకుతున్నారు. ఇప్పుడైనా విశ్రాంతి తీసుకుంటాను. ఇంకా పిల్లల పెళ్లి చేయాలి. ఈ బాధ్యత తీరితే ఇంకా హాయే కదా అనుకొని గడపసాగింది. ఆమె ఓపిక చేసుకుంది. పిల్లల పెళ్లికి ఏ లోటు లేకుండా చేసింది. విశ్రాంతి లేక నీరసపడిపోయింది. పిల్లల సంసారం వాళ్ళ పాటికి వాళ్ళు బాగానే ఉన్నారు. ఇప్పుడైనా కొంచెం విశ్రాంతి తీసుకుంటాను. అరే రామా, అమ్మాయి కడుపుతో ఉంది, తొలి కాన్పు, పురుడు పోయాలి, నామకరణం వగైరా అన్నీ అయ్యి అది కాపురానికి వెళ్ళిన తర్వాత ఇంకా విశ్రాంతే విశ్రాంతి. కూతురు బాలింతతనం వగైరాలన్నీ సక్రమంగా జరిగాయి. అబ్బా, ఈ జంజాటం ముగిసింది, ఇంకా విశ్రాంతి తీసుకుంటాను అనుకునే లోపే, అమ్మా నేను ఉద్యోగానికి వెళ్తాను, నీవు మనవడిని చూసుకోవాలి అని కూతురి ఆకాంక్ష. తప్పదు. మనవడి సంరక్షణలో ఆడుతూ పరుగులు తీస్తూ రోజులు గడపసాగింది. మనవడు పెద్దవాడైనాడు. వాడి పనులు వాడు చూసుకుంటున్నాడు. తన అవసరం లేదు. ఇంకా విశ్రాంతి తీసుకోవచ్చు అనుకునేలోపు, ఏమే వినిపిస్తున్నదా? నా మోకాలు నొప్పులు ఎక్కువయిందే, లేవటానికి కష్టంగా ఉంది, బీపీ ఎక్కువైందేమో, షుగర్ కంట్రోల్లో పెట్టుకొని జాగ్రత్తగా ఉండమన్నారు డాక్టర్ గారు. పతిసేవతో అంతో ఇంతో ఉన్న ఆ శక్తి కూడా కరిగిపోయింది. శరీరం తోలు తిత్తి అయింది. విశ్రాంతి అన్న పదమే మర్చిపోయింది. ఒకరోజు భగవంతుడే స్వయంగా భూమికి దిగివచ్చి విశ్రాంతి తీసుకుందూరా అని పిలిచాడు. ఆమె రెండు చేతులు జోడించి ఆనంద బాష్పాలతో సన్నద్ధురాలయ్యింది.
భగవంతుడు ఆమెను పిలుచుకొని వెళ్ళాడు. చివరకు ఆమె శాశ్వతంగా విశ్రాంతి దొరికింది. చూశారు కదండి, ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.